ఇటీవల సిఐఏకు, అంటే అమెరికా గూఢచారి సంస్థ సిఐఏకు చెందిన కాశ్మీర్ విభాగాన్ని పర్యవేక్షించే ఒక అధికారిని ఒక టెలివిజన్ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, భారతదేశ ఇంటెలిజెన్స్ విభాగం తాలిబాన్లను ఉపయోగించుకుని పాకిస్తాన్లో ఉన్న కాశ్మీర్ తీవ్రవాద నాయకులను ఏరివేస్తోందని వివరించారు. ఇది పత్రికల్లో వచ్చినట్లు ఊహాజనితమైన వార్తలు కావని, దీనికి సంబంధించిన పూర్తి అవగాహన సిఐఏకు ఉందని, సిఐఏలో ఉందని, ఇదంతా కూడా వాస్తవమేనని ఆమె స్పష్టం చేశారు. దీంతో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ రక్షణ వ్యవస్థ ఏదైతే ఉందో, ముఖ్యంగా గూఢచార వ్యవస్థ ఏదైతే ఉందో, ఆ గూఢచార వ్యవస్థ ఎంతో సక్రియంగా పనిచేస్తోందన్న విషయం అర్థమవుతుంది. గత ప్రభుత్వాలలా కాకుండా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తీవ్రవాదులు ఎక్కడ ఉంటే అక్కడకు వెళ్ళి వారి మీద దాడి చేస్తామని ప్రకటించిన విధానాన్ని ఖచ్చితంగా అమలు చేస్తోందని స్పష్టమైపోతోంది. గతంలోలా మీరు మా దేశంలో ఏదో దాడి చేసి వేరే దేశంలో దాక్కుంటే ఏమీ చేయలేక చేతులు ముడుక్కొని తాము కూర్చునే విధానంలో లేదా కూర్చునే విధంగా పనిచేయమని నరేంద్ర మోడీ పదే పదే స్పష్టం చేసిన వేళ ఆ విధానాన్ని భారతదేశం ఖచ్చితంగా అమలు చేస్తోందని మనకు అర్థమవుతోంది. 2022 నుంచి నేటి వరకు పాకిస్తాన్లోనే సుమారు 25 మందికి పైగా కాశ్మీర్కు సంబంధించిన తీవ్రవాదానికి సంబంధించిన అగ్ర నాయకులను మట్టుబెట్టడం జరిగింది. వీరు ఎంతో అనుమానాస్పద పరిస్థితుల్లో మరణించారని పాక్ ప్రభుత్వం అంగీకరిస్తోంది. పాక్ ప్రభుత్వం ఇందుకు భారతీయ గూఢచారి సంస్థ రా కారణమని కూడా ఆరోపించింది. ఈ మొత్తం వ్యవహారంలో Narendra Modi national security adviser Ajit Doval జోడీ ఏ విధంగా తన ప్రత్యర్థులపై విరుచుకుపడుతోందో మనకు అర్థమవుతోంది. ఈ విషయంలో భారతదేశానికి హాని కలిగించే వారు ఎక్కడున్నా వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని వీరిరువురు స్పష్టంగా ముందుకు వెళ్తూ ఉన్నారు. మనకి ఇటీవల కెనడాలోనూ అమెరికాలోనూ జరిగిన సంఘటనలను, ముఖ్యంగా కెనడా ప్రధాని స్వయంగా చేసిన ఆరోపణలు లేదా సంఘటనలు పరిశీలిస్తే ఈ జోడి ఏ స్థాయిలో తమ ప్రత్యర్థులను వెంటాడుతోందనే విషయం మనకు అర్థమవుతుంది.
దీంతో ప్రపంచానికి నరేంద్ర మోడీ గట్టి సందేశాన్ని ఇచ్చారు. మా దేశం జోలికొస్తే మేము ఊరుకోము, మా దేశంలో ఏదైనా ఇబ్బంది కలగజేస్తే మీరు ఎక్కడ ఉన్నా కలుగులో నుంచి బయటకు తీసి మరీ చంపుతామని స్పష్టమైన ఒక విధానాన్ని మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఒక ప్రభుత్వం అనుసరిస్తోంది. ఎన్నికల తర్వాత అయినా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ విధానంలో ఏమైనా మార్పు వస్తోందన్న పలు దేశాలు ఆశించాయి. కానీ నరేంద్ర మోడీ ఇటీవల చేసిన ఒక ప్రకటన ఆ విధానంలో ఎటువంటి మార్పు ఉండదని, భారతదేశం జోలికి వస్తే ఊరుకునేది లేదని ఆయన స్పష్టం చేశారు. అదే సమయంలో అజిత్ దోవల్ను మూడవసారి నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్గా నియమిస్తూ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఖచ్చితంగా గతంలో తాము అనుసరించిన విధానాల్లో ఎటువంటి మార్పు ఉండదని, వీరిరువురికి తోడు జైశంకర్ కూడా విదేశాంగ శాఖ మంత్రిగా కొనసాగడంతో భారతదేశం తన రక్షణకు సంబంధించిన వ్యవహారాల్లో ఎవ్వరి ఒత్తిడికి తలొగ్గేదే లేదని, తను స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకొని కేవలం తన ప్రయోజనాలను మాత్రమే కాపాడుకుంటూ ముందుకు సాగుతుందని స్పష్టమైపోయింది. ఏది ఏమైనప్పటికీ ఇలాంటి స్పష్టమైన వైఖరితో ఎన్డీఏ ముందుకు సాగడం ప్రపంచ దేశాలన్నీ గమనిస్తున్నాయి. ముఖ్యంగా మిత్రదేశాలు హర్షిస్తున్నాయి. ఏ కూటమికి సంబంధం లేకుండా దేశ ప్రయోజనాలే ప్రథమ ప్రాధాన్యతగా భారతదేశం కొనసాగబోతోంది. ఈ విషయంలో ఎటువంటి రాజీ లేని పోరాటం భారతదేశం చేస్తోందన్న విషయాన్ని ఈ సిఐఏ అధికారి మరోమారు బయటపెట్టారు. గతంలోనూ పలు పత్రికలు ఇదే విషయాన్ని ఉటంకిస్తూ నరేంద్ర మోడీ పలు దేశాలలో వారి పౌరులను చంపివేస్తున్నారని చెప్పి గగ్గోలు పెట్టే ప్రయత్నాలు చేశాయి. ఎవరు ఎంత గగ్గోలు పెట్టినా, అది మిత్రదేశమైనా శత్రు దేశమైనా, మా దేశం జోలికి వస్తే, మా దేశ ప్రయోజనాలకు భంగం కలిగిస్తే, మా దేశ అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటే ఊరుకునే సమస్య లేదని ఎన్డీఏ ప్రభుత్వం మరోమారు స్పష్టం చేసినట్లయింది. ఇదే విధానంతో ఈ ప్రభుత్వం ముందుకు సాగబోతోంది, సాగుతోంది, పని చేస్తోందన్న విషయాల్ని ఈరోజు ఈ ప్రపంచ గూఢాచార వ్యవస్థలో పనిచేసే ప్రతి ఒక్కరూ నమ్ముతున్నారు. అది ఒక రకంగా భారతదేశ వ్యతిరేకులకు ఒక హెచ్చరిక.